మనం రుద్రకథను వినబోతున్నాము. ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నందుల గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్న పురుషోత్తముడు దగ్గరికి వచ్చిన మిత్రాదేవి, మీరు ఈ యుద్ధంలో యవనులపై తప్పకుండా విజయం సాధిస్తారు. కాకపోతే మీరు ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ధైర్యంగా ముందడుగు వేయాలంతే. విజయం మీ పాదాల ముందు దాసి అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మవిశ్వాసాన్ని విడవకండి అని చెప్పింది. దానికి పురుషోత్తముడు, లేదు దేవి, నేను అపజయం పాలైనా నేను ఎప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టను. నేను బాధపడుతుంది మన దేశంలో ఉన్న అనైక్యత గురించి మాత్రమే. ముఖ్యంగా నందులు స్వార్థంతో మనకు సహాయం చేయడానికి రాలేదు సరికదా, మనకు సహాయం చేయడానికి వస్తున్న రాజ్యాలను భయపెట్టి వారి సహాయాన్ని కూడా మనకు రాకుండా చేస్తున్నందుకు నాకు చాలా బాధ కలిగిస్తుంది. అది తప్ప యవనుల దండయాత్ర గురించి నాకు కాస్త కూడా భయం లేదు. నాలో ఆత్మవిశ్వాసం కాస్త కూడా తగ్గలేదు అని చెప్పాడు. అది విని మిత్రాదేవి సంతోషపడి, ఇలాగే ఎప్పటికీ ధైర్యంగా ఉండండి. నేను నీకు ఈ యుద్ధంలో విజయం చేకూరాలని ఆ పరమశివుణ్ణి పూజిస్తాను అని చెప్పింది. దానికి పురుషోత్తముడు కూడా సంతోషపడి, నీ పూజల మూలంగా అయినా విజయం లభిస్తుంది అని అనుకుంటున్నాను అని ఆమెకు చెప్పాడు. ఆ రోజు రాత్రి సైనిక శిబిరాలను కాపలా కాసే బాధ్యత నేను తీసుకున్నాను. నాతో పాటు చాలామంది సైనికులు శిబిరాల చుట్టూ ఉండి కాగడాల వెలుగులో కాపలా కాస్తున్నారు. నా కళ్ళు పరిసరాలను గమనిస్తూ ఉన్నాయి. కానీ నా మనసులో యుద్ధంలో గెలవటానికి ఎటువంటి వ్యూహాలను అనుసరించాలని ఆలోచిస్తున్నాను. రాత్రంతా అనేక వ్యూహాల గురించి ఆలోచిస్తున్నాను. అయినా నాకు ఏదీ సరైంది అనిపించడం లేదు. తెల్లవారుతూ ఉండగా అక్కడికి 1000 కాళ్లు కలిగి ఉండే ఒక పురుగు అలా తన దారిన తాను వెళ్తూ నాకు కనబడింది. ఇంతలో ఒక చిన్న మాంసాహార పక్షి ఆ పురుగును చూసి దాని ముందు వాలి తన ముక్కుతో ఆ కీటకాన్ని తినడానికి తాకింది. పక్షి తనని తాకగానే ఆ కీటకం ఒక చుట్టలా తన శరీరాన్ని చుట్టేసింది. అలా చుట్టుకుపోవడంతో బొప్పితో కూడి ఉన్న దాని పైభాగం లోపల గల మెత్తని శరీర భాగాలకు రక్షణ కవచమైంది. ఆ పక్షి ఎంత ప్రయత్నించినా ఆ కీటకం యొక్క చుట్టను విడదీయలేకపోయింది. ఆ కీటకాన్ని పక్షి తన ముక్కుతో ఎత్తుకుని వెళ్ళడానికి కూడా చాలా ప్రయత్నించింది. కాని చాలా మృదువుగా ఉన్న ఆ కీటకం యొక్క శరీరపు పైభాగం ఆ పక్షి ప్రయత్నాలను విఫలం చేసింది. ఆ పక్షి మరీ పెద్దగా లేకపోవడంతో ఆ కీటకాన్ని ఎత్తుకెళ్లలేక, దాన్ని అక్కడే తినలేక ఇక ఆ కీటకాన్ని కదిలించటం మానుకొని మరొక ఆహారాన్ని వెతుక్కుంటూ ఆ పక్షి ఎగిరిపోయింది. ఆ తర్వాత కాసేపటికి ఆ కీటకం తనకు పక్షి వల్ల ఎటువంటి ప్రమాదం లేదని నిశ్చయించుకున్న తర్వాత తన చుట్టను వదిలి 1000 కాళ్లతో నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఇదంతా గమనిస్తూ ఉన్న నాకు ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అప్పుడు నేను ఆ కీటకం స్ఫూర్తితో ఒక యుద్ధ వ్యూహాన్ని నా మనసులో తయారు చేసుకున్నాను. దాన్ని నా మనసులోనే మరింత శక్తివంతంగా తయారు చేయడానికి ప్రణాళికలు వేసుకున్నాను. చివరకు ఆ వ్యూహాన్ని చాలా పటిష్టంగా రచించుకున్నాను. యుద్ధ గజాలను మినహాయించి మిగిలిన అన్ని దళాలను ఆ వ్యూహం ఉపయోగించాల్సుంటుంది. ఆ రోజు సాయంత్రం పురుషోత్తముడికి ఆ వ్యూహం గురించి వివరించాను. చక్రం ఆకారంలో ఉండే ఆ వ్యూహం పురుషోత్తముడికి బాగా నచ్చింది. ఖచ్చితంగా ఈ వ్యూహాన్ని యుద్ధంలో ఉపయోగించాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆ మరుసటి రోజు సైన్యమందరూ సింధూ నది వైపు వెళ్లటానికి ప్రయాణమయ్యారు. నేను యుద్ధానికి అవసరమైన కవచం, డాలు వేసుకుని 7 అడుగుల బల్లెం చేతబట్టి పురుషోత్తముడిని కలవడానికి వెళ్లాను. అప్పటికే అతడు కూడా యుద్ధానికి అవసరమైనవి ధరించి సిద్ధంగా ఉన్నాడు. మిత్రాదేవి అతడికి హారతిస్తుంది. పురుషోత్తముడికి నుదుట తిలకం దిద్దింది. దేవుడి దగ్గరుంచిన పూజ చేసిన అక్షింతలు పురుషోత్తముడి తలమీద చల్లింది. భగవంతుడైన పరమశివుడి ఆశీర్వాదం పురుషోత్తముడికుండాలని హారతి పళ్ళెంలోని ఒక కంకణదారాన్ని అతడి భుజానికి కట్టింది. అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత పురుషోత్తముడు, వెళ్ళి యుద్ధంలో విజయం సాధించి తిరిగి వస్తాను అని మిత్రాదేవికి ధైర్యం చెప్పి బయలుదేరాడు. అతడి వెనుక నేను కూడా బయలుదేరాను. నేను పురుషోత్తముడు వెనుక 2 అడుగులు వేశాను. ఇంతలో మిత్రాదేవి నన్ను సోదరా అని పిలిచింది. నేను వెంటనే ఆగిపోయి వెనక్కి తిరిగి చూడకుండానే, చెప్పు సోదరి, నాకు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అడిగాను. అప్పుడు మిత్రాదేవి నా ముందుకొచ్చి, సోదరా, పురుషోత్తముడు లేకుండా నేను ఒక్క క్షణం కూడా జీవించలేను. కాబట్టి మీరు రక్షించాల్సింది కేవలం అతడి ప్రాణాలు మాత్రమే కాదు, నా ప్రాణాలు కూడా అని చెప్పింది. అప్పుడు నేను ఆమెతో, ఓ సోదరి, నా ప్రాణమున్నంతవరకు పురుషోత్తముడికి యుద్ధంలో ఎటువంటి ఆపద రాకుండా కాపాడుతాను. నువ్వతడి గురించి ఎటువంటి చింత పెట్టుకోవద్దు. మేము యవనుల మీద విజయం సాధించి తిరిగి వస్తాం. నీవు నిశ్చింతగా ఉండు అని ఆమెకు ధైర్యంగా మాటలు చెప్పి వచ్చాను. నేను పురుషోత్తముడు గుడారం నుండి బయటకొచ్చాం. పురుషోత్తముడిని చూడగానే సైనికులందరూ మహా ఉత్సాహంతో వారి ఆయుధాలు పైకెత్తి ఏహే ఏహే అని అరుస్తూ వారి ఉత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు. వారి ఉత్సాహం చూసి పురుషోత్తముడు కూడా చాలా ఆనందపడ్డాడు. సైనికాధికారులకు సింధునది వైపు సైన్యంను నడిపించాల్సిన దారిని వివరించాడు. సైనికులందరూ అడ్డదారి గుండా ముందుగా వితస్త నదిని చేరి అక్కడ విశ్రాంతి తీసుకుని తిరిగి సింధునది వైపు ప్రయాణమయ్యేలా ప్రణాళిక వేశాడు. సైనికులందరూ 6 పొడవైన వరుసలుగా నిలబడి వితస్తా నది వైపు కొండలు, దట్టమైన అడవులున్న అడ్డదారి గుండా ప్రయాణమయ్యారు. నేను మరికొందరు సైనికాధికారులం వారికి ముందుగా నడుస్తూ ఉన్నాం. యుద్ధగజాలు, రథాలు వేరే దారి గుండా సైన్యానికి అవసరమైన సరుకులను తీసుకుని వస్తున్నాయి.
వారికి పురుషోత్తముడు సుప్రతీక అనే ఏనుగు మీద కూర్చుని మార్గదర్శిగా ఉన్నాడు. 3 రోజులు నడిచిన తర్వాత పురుషోత్తముడు చెప్పిన వితస్త నది ఒడ్డుకు మేము చేరుకున్నాం. అప్పటికే పురుషోత్తముడి వెంట వచ్చిన సైన్యం అక్కడ శిబిరాలు ఏర్పాటు చేశారు. మేము వారిని కలుసుకొని అందరూ ఆ శిబిరాల్లో విశ్రాంతి తీసుకున్నాం. మేము నడుచుకుంటూ వచ్చిన వేగానికి పురుషోత్తముడు ఆశ్చర్యపోయాడు. 5 రోజుల ప్రయాణాన్ని మేము కేవలం 3 రోజుల్లో పూర్తి చేశాం. సైనికుల ఉత్సాహం చూసి పురుషోత్తముడికి మరింత ధైర్యం వచ్చింది. వితస్త నది ఒడ్డున 2 రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆ నది దాటి సింధు నది ఒడ్డుకు వెళ్ళాలి అని పురుషోత్తముడు అందరికీ చెప్పాడు. అందరూ అందుకు సరే అన్నారు. 2 రోజులు పూర్తయ్యాయి. ఆ రోజు రాత్రి పురుషోత్తముడు సైనికాధికారులకందరికీ వేగంగా ప్రవహించే వితస్త నది దాటాల్సిన విధానం, సింధు నదిని చేరుకోవాల్సిన దారి గురించి వివరించాడు. కాని ఆ మరుసటి రోజు ఉదయం జరిగిన ఒక సంఘటన మా సైనికుల గమ్యాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ రోజు సైనికులందరూ నిద్రలేచారు. సింధు నది వైపు ప్రయాణమవటానికి సిద్ధమవుతున్నాం. బాగా పొగమంచు ఉండటం వల్ల సూర్యుడి ఎండ అనేది కనబడటం లేదు. ఆ పొగమంచు మరీ ఎక్కువగా ఉండటం వల్ల చుట్టూ కొంత దూరం తప్ప ఆ తర్వాత ఏమున్నది కనిపించడం లేదు. అప్పుడు మాకెవరో మా వైపు పరిగెత్తుకుని వస్తున్న శబ్దాలు చిన్నగా వినబడటం ప్రారంభమైంది. కొందర్ని ఎవరో తరుముకొస్తున్న శబ్దం అది. ఆ శబ్దం మా వైపు వస్తుంది. అది విని నేను సైనికులను దాడికి సిద్ధమవ్వండి అని హెచ్చరించాను. ఆ మాటతో సైనికులందరూ వారు చేస్తున్న పనులాపేసి ఆయుధాలు తీసుకుని ఆ శబ్దాలు వస్తున్న వైపు గురిపెట్టి దాడికి సిద్ధమయ్యారు. పొగమంచు వల్ల అవతల వైపు వస్తుంది ఎవరు అని మాకు కనబడటం లేదు. కాని ఆ శబ్దాలను బట్టి కొందరిని ఎవరో గుర్రాలతో తరుముకుంటూ వస్తున్నట్టు అర్థమవుతుంది. ఆయుధాలు వారి వైపు గురిపెట్టి, మేము పురుషోత్తముడి సైనికులం, మీరెవరనేది ఈ పొగమంచులో మాకు కనబడటం లేదు. కాబట్టి మీరక్కడ నిలబడి మీరెవరనేది చెప్పండి అని హెచ్చరిక చేశాను. మా హెచ్చరిక విని కొందరు నిలబడిపోయి, మేము మాళవ తెగవాళ్లం, మమ్మల్ని కొందరు విదేశీ సైనికులు చంపడానికి తరుముకొస్తున్నారు, మమ్మల్ని మీరు రక్షించండి అని వేడుకున్నారు. అప్పుడక్కడికి పురుషోత్తముడు వచ్చాడు. మా సైనికులు అతడికి దారి వదలటం కోసం కాస్త పక్కకు జరిగారు. పురుషోత్తముడు సైనికుల ముందు భాగానికి వచ్చి, మీరు భయపడకండి, మీకు తోడుగా మేమున్నాం. మీ దగ్గర ఏవైనా ఆయుధాలుంటే వాటిని అక్కడే వదిలి ఒక్కొక్కరు ఇటు రండి అని చెప్పడంతో వారి దగ్గరున్న ఆయుధాలు మా సైనికులకు అప్పగిస్తూ మా శిబిరంలోకి వచ్చారు. వారిలో చాలామంది ఆడవాళ్లు, చిన్నపిల్లలున్నారు. వారినందరినీ మేము మా రక్షణలోకి తీసుకున్నాం. కాసేపటికి వారిని తరుముకొస్తున్న సైనికుల యొక్క గుర్రపు డెక్కల చప్పుడు వినిపించింది. పురుషోత్తముడు వారిని ఆగిపొమ్మని హెచ్చరిక చేశాడు. కాని వారాగలేదు. పురుషోత్తముడు చేతిలోకి విల్లు తీసుకుని ఆ శబ్దం వస్తున్న వైపు గురిపెట్టి బాణం వదిలాడు. ఆ బాణం వెళ్లి నేరుగా ఒక సైనికుడికి తగిలింది. వెంటనే వాడరుస్తూ కింద పడిపోయిన శబ్దం వినపడింది. ఆ పొగమంచులో ఏమీ కనబడటం లేదు.
అయినా పురుషోత్తముడు శబ్దం విని వాడిని గురిచూసి బాణంతో చంపడం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అతన్ని చూసి చాలామంది విలుకాండ్రు ముందు వరుసలోకి వచ్చి ఆ శబ్దాలు వస్తున్న వైపు బాణాలు ఎక్కువగా వదిలారు. ఆ దెబ్బకి ఆ శత్రువులెవరో మాకు కనపడకుండానే ఆ పొగమంచులోనే వెనక్కి పారిపోయారు. బాణం తగిలిన వారు చాలామంది అక్కడ చనిపోయున్నారు. ఆ పొగమంచు అధికంగా ఉన్న కారణం వల్ల ఆ చనిపోయిన వారి వద్దకు వెళ్లటం అంత మంచిది కాదనుకుని ఏ క్షణాల్లో అయినా వారు తిరిగి దాడి చేసే అవకాశముంది కాబట్టి సైనికులను జాగ్రత్తగా ఉండండి అని పురుషోత్తముడు హెచ్చరిక చేసి మాళవ తెగవారిని పలకరించడానికి వారి వద్దకు వెళ్ళాడు. అప్పటికే వారికైన గాయాలకు చికిత్స చేసి చాలా దూరం నుండి ప్రాణభయంతో పరిగెత్తుకుంటూ వచ్చిన ఆ మాళవ తెగవారి భయాన్ని పోగొట్టే మాటలతో కొంతమంది సైనికులు ఓదార్పును ఇస్తున్నారు. అప్పుడు వారు ఇక ఎటువంటి అపాయం లేదు అనుకుని కాస్త స్థిమితపడ్డారు. పురుషోత్తముడు వారి వద్దకు వచ్చిన వెంటనే ఆ తెగవారందరూ లేచి నిలబడి అతనికి ప్రమాణం చేశారు. పురుషోత్తముడు వారందరితో, మీకిక ఎలాంటి భయముండదు, మిమ్మల్ని రక్షించే బాధ్యత మాది అని వారికి ధైర్యం చెప్పి మీ తెగకు నాయకుడెవరు అని అడిగాడు. ఆ అటవిక తెగవారందరూ అతడి వైపు చూపించారు. అప్పుడతడు వినయంగా, ప్రభు, ఆ విదేశీయుల దాడిలో మా నాయకుడు మరణించాడు, నేనతడి కొడుకుని అని చెప్పాడు. చికిత్స పూర్తయిన తర్వాత ఒకసారి తన శిబిరంలోకి రమ్మని చెప్పి పురుషోత్తముడు తన శిబిరంలోకి వెళ్తూ నన్ను కూడా రమ్మని కళ్లతో సైగచేసి వెళ్ళాడు. నేను కూడా పురుషోత్తముడి వెంట అతని శిబిరంలోకి వెళ్ళాను.
ఇది ఒక దొంగల ముఠా నాయకుడు ఎలా పురూర్వ రాజ్యపు సేనాధిపతిగా మారి అలెగ్జాండర్ భారతదేశంపై దండయాత్రలు జరిపినప్పుడు పురుషోత్తముడితో కలిసి ఎలా అతడిని ఎదిరించాడు అని తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.